మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మన్యశ్రీ గౌరవనీయులు శ్రీ బుంగ సంజీవ మాదిగ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ టిఎం రమేష్ మాదిగ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా నర్సరావుపేటలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. MRPSS పల్నాడు జిల్లా అధ్యక్షులు చింతల వీరయ్య మాదిగ గారు ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ సదరు వర్గీకరణ వలన మాదిగలకు 59 మాదిగ ఉపకులాలకు ఎంతో మేలు జరుగుతుందని సహకరించిన మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన ఎంఆర్పిఎస్ కమిటీ సభ్యులు. కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు కోట సుబ్బు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి MRPSS అధ్యక్షులు గౌరవనీయులైన బుంగా సంజయ్ మాదిగ గారు, అలాగే మన రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారు ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా నర్సాపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఎస్సీ వర్గీకరణ సాధనకై కృషి చేసిన మా సుప్రీంకోర్టుని దేవాలయంగా పూజించుకునే మా సుప్రీంకోర్టు తీర్పుకు హర్షం వ్యక్తం చేస్తూ ఈ రోజు అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకము MRPSS ఆధ్వర్యంలో చేయటం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత మాదిగలు మాదిగల ఉపకులాలు గత 29 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసము అలుసు బారులైనారు, కేసులు ఇరికించుకున్నారు, రకరకాల ఇబ్బందులు పడి చెట్టు అనుకోకుండా పుట్టనుకోకుండా కష్టాలు పడి మాదిగలు మాదిగల ఉపకులాలు ఎస్సీ వర్గీకరణ కోసం పనిచేస్తుంటే 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 97లో ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు 97లో ఎస్సీ వర్గీకరణ అయితే మాదిగలు మాదిగల ఉపకులాలకు 22,000 పోస్టులు లభించినాయి. దాన్ని ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో ఉషామోహన్ కమిషన్ పెట్టేసి సుప్రీంకోర్టులో కొట్టివేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాదిగలు మాదిగల ఉపకులాలు అలిపెరగని పోరాటాలు చేస్తే నిన్నగాక మొన్న ఇచ్చిన గౌరవనీయ సుప్రీంకోర్టు తీర్పుకు మేమంతా కట్టుబడి మాకు ఒక సుప్రీంకోర్టు దేవాలయంగా భావించుకుంటూ ఈ వర్గీకరణకు సహకరించిన మన ప్రధానమంత్రి గౌరవనీయ ప్రధానమంత్రి మోడీ గారికి, అలాగే దీనికి సహకరించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి MRPSS తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగనే ఎస్సీ వర్గీకరణ అంశం అనేది సుప్రీంకోర్టు పరిధి అయిపోయింది. ఇక మీదట అతి తక్కువ కాలంలో రాష్ట్ర ప్రభుత్వము మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము కూటమి మద్దతు ఇచ్చి పార్టీని గెలిపించుకున్నాం మాదిగలు మాదిగ ఉపకులాలు. ఎందుకంటే ఖచ్చితంగా మాట ఇస్తే మడం తప్పడు చంద్రబాబు నాయుడు గారు అని మేము గెలిపించుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా మాకు వర్గీకరణను రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశం, పార్లమెంట్ సమావేశం పెట్టేసి వర్గీకరణ చేసే దిశగా ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా మాదిగలు మాదిగ ఉపకులాలు న్యాయం జరిగిద్దని ఆశిస్తూ మరొకసారి MRPSS తరఫున ప్రధానమంత్రి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి MRPSS తరఫున మేము ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.